చంచలమ్మ ఇంటికి వచ్చిన అతిథితో చాముండి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారు. ఇక చాముండి అలా అక్కడ సిగ్గుపడుతూ కూర్చుని ఉంటుంది. ఇక చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, చెప్పు బాబు, నీకు మా చాముండిని పెళ్లి చేసుకోవడం ఇష్టమే కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దానికి చాముండి అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక సింధూర అలాగే చంటి ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చాముండికి పెళ్లి చూపులు అని చెప్పి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక ఆ అబ్బాయి అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏమండి, నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణం మీరు, అందుకే నేను నా మనసులోని మాటని చెప్తాను, ఒక్కసారి వినండి అని చెప్పి అతను అంటూ ఉంటాడు. దానికి చంచలమ్మ అయితే చెప్పు బాబు అని చెప్పి అంటుంది. నేను మీ మేనకోడలు చాముండిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, మీ కోడలు సింధూరాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న చంచలమ్మ ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అవునండి, మీ కోడలు సింధూరాన్ని పెళ్లి చేసుకోవాలని ఉంది, మీరేమంటారు అని చెప్పి అంటాడు. అది విని ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.